Yeah. మా భగవద్గీతను జాతీయ గ్రంథంగా మార్చాలి అదే విధంగా పాఠ్యాంశంలో పాఠ్యాంశంగా మార్చాలి అనేటువంటి మా డిమాండ్స్ రెండున్నాయి సో దీనికి ఈ విధంగా పిల్లలందరూ కూడా ఈ భగవద్గీత నేర్చుకుంటే మానసికంగా బలోపేతమై ఎలాంటి అగాయక్యాలకు పాల్పడకుండా వాళ్ళు ధైర్యంగా ఉంటారన్న ఉద్దేశంతో దీన్ని మేము పాఠ్యాంశంగా చేర్చాలనుకుంటున్నాము భగవత్ భగవద్గీత ఒకటి వ్యక్తిత్వ వికాస గ్రంథం అయితే నేటి సమాజంలో ఎట్లుందంటే మానసిక ఆందోళన చాలా ఎక్కువ ఉంది ముఖ్యంగా పిల్లల లోపల మానసిక ఆందోళన ఉండి ఒత్తిడికి లోన ఏం అంటే చిన్న చిన్న విషయానికి ఆత్మహత్య మాస్ తక్కువ లౌకేలుడైన అన్నిటికీ ఆత్మహత్య చేసుకుంటారు అంటే ఇట్లాంటి తరుణం లోపల ఏ ఏదైతే మానసిక అనేటువంటి తరుణం ఉందో అట్లాంటి తరుణం లోపల భగవద్గీత ఆగమనం అనేది చాలా అవసరం భగవద్గీత ఒక వ్యక్తిత్వ వికాసగ్ఞండం కాబట్టి అలాంటి పిల్లలకి మానసిక ఆత్మవిశ్వాసం పెంపొందించడానికి ఉపయోగపడేది భగవద్గీత భగవద్గీత లోపల అనేక కోణాలు ఉన్నాయి జ్ఞాన సముపార్జన చేయాలనుకునే వాళ్ళకి జ్ఞాన సముపార్జన మోక్షాన్ని పొందాలనుకునేటటువంటి వాళ్ళకి మోక్షం వ్యక్తిత్వ వికాసం పొందాలనేటువంటి వాళ్ళకి వ్యక్తిత్వ వికాసాన్ని కూడా అందిస్తుంది అద్భుతమైనటువంటి భగవద్గీత అయితే అనేక రుగ్మతల పాలైతుడు సమాజం లోపల ఇప్పుడు అనేక స్ట్రెస్ వల్ల అనేక రుగ్మతలు బీపీలు సుధారులు ఆర్టీసీస్ డిసీజ్లు ఇవన్నీ మూల కారణం ఏంటంటే స్ట్రెస్ అలాంటి స్ట్రెస్ ను రిలీజ్ చేసేటటువంటి మంత్రము గానీ మందు గాని ఏదైనా ఉందంటే భగవద్గీత కాబట్టి ఇట్లాంటి సమాజం లోపల మా ధార్మిక చింతన లేకుండా మానవీయ విలువలు తగ్గిపోతున్నటువంటి సందర్భం లోపల ఈ భగవద్గీత గ్రంథం అనేది చాలా అవసరమని మేము అర్థం చేసుకొని మా గురుగారు నేర్పించినటువంటి భగవద్గీతని ముమ్మరం చేయాలి ప్రచారం ముమ్మరం చేయాలనేటటువంటి సౌద్దేశంతో గత ఎన్ని సంవత్సరాలుగా పిల్లలకి పెద్దలకి నేర్పిస్తున్నాము ఆషాఢ మాసంలో పారాయణాలు గీతా జయంతి ఉత్సవాలు ఇట్లా అనేకమైనటువంటి మనం నేర్చుకుంటున్నాం మా గారు రామకృష్ణ పంతులు జయరాబాద్ వాస్తవిలు వారు మాకు ఎన్ని సంవత్సరాల క్రితం నేర్పించడం జరిగింది అప్పటి నుంచి ఈ సంకల్పాన్ని తీసుకొని భగవద్గీత ప్రచారాన్ని చేస్తున్నాం ఇప్పటి వరకు పెద్దవాళ్ళు ఒక వెయ్యి మంది వరకి పిల్లలు ఒక ఎనిమిది వందల మందికి ఆన్లైన్ లో కూడా మేము తరగతులు నేర్పిస్తున్నాం పిల్లలకు కూడా ఆన్లైన్ లో నేర్పిస్తున్నాం పెద్దలకు కూడా నేర్పిస్తున్నాం ఇట్లా అనేక మందికి కూడా భగవద్గీతను ప్రచారం చేయాలనేటువంటి విషయం మండలంలో కూడా ఆన్లైన్ లో మండలంలో కూడా నేర్పిస్తున్నాం అందరికీ గీతా జయంతి సందర్భంగా గీతా వాహిని ఆధ్వర్యంలో సంపూర్ణ భగవద్గీత పారాయణం మరియు గీతా యజ్ఞం జరుపుకోవడం జరిగింది గత ఎనిమిది సంవత్సరాలుగా గీతా ఆధ్వర్యంలో సంపూర్ణ భగవద్గీత పారాయణం గీతా జయంతి గీతా యజ్ఞం కూడా జరుపుకుంటూ వస్తున్నాము గీతా ప్రచారంలో భాగంగా గీతా ఆధ్వర్యంలో రెండు వేల పదిహేడు నుంచి వివిధ రకాలుగా ప్రచారంలో భాగంగా ఎన్నో కాలనీలలో మేము క్లాసెస్ తీసుకుని ఒక వెయ్యి మంది దాటి మహిళలకు ఎనిమిది మంది వరకు పిల్లలకు నేర్పించడం జరిగింది మరియు మిగతా వాయిని ప్రచారంలో భాగంగా వివిధ పుణ్యక్షేత్రాలలో మేము కురుక్షేత్రంలో నూట ఎనభై ఒకటి మందితో అయోధ్యలో నూట ఎనిమిది మందితో మరియు ఉచింటలో నూట రెండు మందితో మరియు యాదాద్రిలో కూడా నూట ఎనిమిది మందితో మేము భగవద్గీత పారాయణం చేయడం జరిగింది రాబోయే రోజుల్లో ప్రతి గీతా జయంతికి కూడా ఒక సంకల్పం తీసుకోవడం జరుగుతుంది ఈ గీతా జయంతికి మేము ఏం సంకల్పం తీసుకున్నాము అంటే నెక్స్ట్ ద్వారకలో ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో ద్వారకా ఇల్లు కూడా మేము గీతావాణి ఆధ్వర్యంలో పారాయణం చేయడం జరుగుతుంది అదే విధంగా రెండు వేల ఇరవై ఆరులో దశ సహస్ర గల గీతా పారాయణం పదివేల మందితో గీతా పారాయణం ఇది కూడా ఒక గీతా ప్రచారంలో భాగంగా పదిహేను మంటే గీతా పారాయణం త్వరలో ఆ ఫసిల్వాది శ్రీ జ్యోతిర్వాసి విద్యాపీఠం వ్యవస్థాపకులు డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో వికారాబాద్ పట్టణంలోనే మేము దశ గల గీతాపారాయణం చేయదలుచుకున్నాము దానికి కూడా అందరూ కూడా ఆ సహకరించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందని మనవి రాబోయే రోజుల్లో కూడా ఇంకా గీతాయని ద్వారా ఇంకా కార్యక్రమాలు కానీ క్లాసెస్ ప్రచారంలో భాగంగా ఇంకా కార్యక్రమాలని మేము చే గీతా జయంతి సందర్భంగా ఇక్కడ సంపూర్ణ భగవద్గీత పారాయణం నిర్వహించడం జరిగింది గీతా వాహిని వారి యొక్క ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాలుగా గీతా వాహిని ఆధ్వర్యంలో భగవద్గీత జయంతి మరియు భగవద్గీత యొక్క ప్రచారం యొక్క కార్యక్రమాలు వికారాబాద్ పరిసర ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతున్నది అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా గృహిణులకు మరియు విద్యార్థులకు చిన్న చిన్న పిల్లలకు అందరికీ కూడా సుమారు పద్దెనిమిది వందల మందికి ఇప్పటి వరకు భగవద్గీత పఠనము నేర్పించడం జరిగింది అలాగే ప్రతి ఏకాదశి రోజు కూడా ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుకి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పుణ్యక్షేత్రాలలో కూడా సంపూర్ణ భగవద్గీత పారాయణం అనేటువంటిది కురుక్షేత్రంలో మరియు అయోధ్యలో మరియు యాదగిరిగుట్టలు ఇట్లా అనేక క్షేత్రాల్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది ముఖ్యంగా ఈ యొక్క భగవద్గీత పఠనం వల్ల మనిషి యొక్క అభివృద్ధి అనేది చాలా నిత్య జీవితంలో మనకు జరుగుతుంది ఒకసారి దీని యొక్క అర్థాలను మనం తెలుసుకున్నట్లయితే భగవద్గీత యొక్క సారాంశాన్ని మనం గ్రహించినట్లయితే ఎంత ఎంతో ఉపయోగకరంగా నిత్య జీవితంలోనే మన యొక్క ఉన్నతికి అది ఉపయోగపడుతుంది నిత్య సత్యాలను అది బోధిస్తుంది ఈ అందరూ కూడా భక్తులు ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి రాబోయే రోజుల్లో అందరూ ప్రతి ఒక్క హిందువు కూడా భగవద్గీతను నేర్చుకొని దాన్ని సారాంశాన్ని గ్రహించి నిత్య జీవితంలో అభివృద్ధి చెందాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తుంది